నమస్కారం, నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. Beauty with brain. అందంగా ఉండి తెలివైన ఆడవారు చాలా అరుదుగా ఉంటారు. వారిలో ఒకరే సుష్మిత తోడేటి గారు. అందాల పోటీలో తన సత్తా చాటి తెలంగాణకి మంచి పేరు తీసుకురావడమే కాకుండా వ్యాపారంలో కూడా దూసుకుపోతున్నారు. వారి వ్యాపార రహస్యాలను ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సుష్మా గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Thank you.
ఇప్పుడు వ్యాపార రంగంలో మహిళల శాతం చాలా తక్కువగా ఉందని అంటున్నారు, మరి దాని గురించి మీ స్పందన ఏంటి?
మహిళల శాతం తక్కువగా ఉంది అని అంటున్నారంటేనే మహిళల్లో కొత్త ఉత్సాహం వచ్చింది అని. ఎందుకు అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది. మహిళల్లో ఎలాంటి కొత్త కొత్త రంగాల్లోకి కానీ, మంచి మంచి పొజిషన్స్ కానీ వెళ్ళడానికి అందరూ they are having a vision. ఆ విషన్ ప్రకారం అందరూ చాలా బాగా ఏమంటారు, మంచి ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నారు. Which is very much appreciable compared to earlier days, earlier times. ఇప్పుడు ఇంకా ఇంకా పెరుగుతున్నారు. అండ్ దానికి నేను ఇంకొక ఉదాహరణ.
ఇప్పుడు వైద్య రంగంలో రాణించాలి అంటే మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని అంటున్నారు, మరి దాని గురించి ఏమంటారు?
హుహు. వైద్య రంగంలో ఎప్పుడైనా కూడా అండి, ఏదన్నా రంగంలో రాణించాలి అని అన్నప్పుడు దానికి రిలేటెడ్ బ్యాక్‌గ్రౌండ్ ఉంటే అదొక కేక్ వాక్ లాగా ఉంటుంది ఎవరికైనా. And it's easy process for them. అంటే సక్సెస్ అవ్వడానికి ఈజీ అవుతుంది. అలా కాకుండా సక్సెస్ కాలేమో అనైతే కాదండి. నేను కొన్ని హాస్పిటల్స్‌ని హెడ్ చేసున్నాను. సో, నాకు నేను ఎంపీసీ ఇంజినీరింగ్ బ్యాక్‌గ్రౌండ్ నాది and also I was an IT professional. నాకు ఎటువంటి బ్యాక్‌గ్రౌండ్ లేదు. But then I was heading group of hospitals. So, I don't think it's impossible అని నేను అనుకోను. యాహ్!
మీరు అందాల పోటీకి వెళ్ళక ముందే మీకు మ్యారేజ్ అయిందని విన్నాము.
అవును.
సో మరి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉందండి?
మ్యారేజ్ అయిన తర్వాత నేను ఈ థాట్ ప్రాసెస్ అనేది తీసుకున్నాను. ఫ్యామిలీ సపోర్ట్ అంటే I mean whatever I do they do support me. It's not like అందాల పోటీలా లేకపోతే ఈరోజు ఈ బిజినెస్ are ఇంకేదన్నా అని ఏం లేదండి. If I feel like I'm gonna be a successful woman in any particular arena, then they are ready to help me. They are ready to support me.
Actually మీకు పిల్లలు ఉన్నారని విన్నాము, కానీ నమ్మశక్యం కావట్లేదు, కానీ ఉన్నారని మేము ఫిక్స్ అవ్వాలి.
అవును. <laughs>
ఇక ఒకవైపు పిల్లలు, ఒకవైపు కుటుంబం, మరోవైపు వ్యాపారం, అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారండి?
యాహ్! అవును. అవును.
అంటే it's all about balancing things అండి. It's all about prioritizing your life. ఎందుకు అంటే ఒక ఏజ్, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత we never know like తర్వాత మనకి ఎలా అవుతుంది, ఏంటి అనేది తెలీదు. మన చేతిలో మనకి ఓపిక ఉన్నప్పుడే మనం అన్నీ చేయాలి అనేది నా దాన్ని అంటే నేనైతే అలానే అనుకుంటాను. నాకు ఇప్పుడు నేనున్నాను. మన చేతి వేళ్ళే 5, 5 రకాలుగా ఉంటాయి. అలా అని నేను ఒక చేత్తోనే నేను ఫుడ్ తినలేను కదా! అన్నీ కలిస్తేనే ఫుడ్ తినగలను. సో, నాది అదే థింకింగ్ అనమాట. సో, అన్నీ కూడా నేను బ్యాలెన్స్ చేయగలగాలి. So that I can have a complete food.
Wow! Nice అండి. ఈ ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ అనేటివి చాలా ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా!
అవును.
మరి ఈ రంగాన్ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
ల్యాబ్ గ్రోన్ అనేది జస్ట్ స్టార్టెడ్ అండి. ఇది ఫస్ట్ థింగ్ ఏంటి అంటే I want to support me being a woman and నాకు వుమెన్ ఎట్లా డ్రీమ్ చేస్తారు, వాళ్ళకి జ్యువెలరీ అనేది ఎంత హార్ట్‌కి దగ్గరగా ఆలోచిస్తారు అనేది నాకు తెలుసు. The same way అలాంటి ప్రాసెస్‌లోనే I'm into lifestyle business అని నేను చెప్పాలి. Fashion business and it's my passion. నేను ఎట్లాగా డ్రీమ్ చేసేదాన్నో ఆ డ్రీమ్ అందరూ చేస్తారు. దాన్ని నేను ఫుల్‌ఫిల్ చేయాలి అన్న ఒక కోరికతో తీసుకున్న స్టెప్ అండి ఇది. అండ్ దీంట్లో ఏంటి అంటే ప్రతి చోట ల్యాబ్ గ్రోన్, మీరు అన్నట్టు ల్యాబ్ గ్రోన్ వస్తుంది. కానీ అందరూ ఎట్లా ఆలోచిస్తున్నారంటే న్యాచురల్ డైమండ్స్ ఇవి ల్యాబ్ గ్రోన్ అంటే ఆర్టిఫిషియల్. నో అండి. అది కంప్లీట్‌లీ రాంగ్ అండి. Lab grown is also a real diamond. కాకపోతే మనం ఇప్పుడు ల్యాబ్ గ్రోన్ ద్వారా చాలా సేవ్ చేసుకుంటున్నాము. It's environmental friendly. సస్టైనబిలిటీని ఇప్పుడు we are looking at sustainability goals కదా! దాని ప్రకారంగా చూస్తే కూడా lab grown is the best choice for anyone to buy అండి as a diamond. So that's the reason me being a person who supports the mother earth, I want to get into this.
ఇప్పుడు హైదరాబాద్‌లో అయితే సక్సెస్‌ఫుల్‌గా లాంచ్ చేసేసారు. ఓన్లీ హైదరాబాద్‌లోనేనా, దేశవ్యాప్తంగా కూడా బ్రాంచ్ చేయాలనుకుంటున్నారా?
యాక్చువల్లీ ఈరోజు లాంచ్ అనేది వెబ్‌సైట్ లాంచ్ అండి. Website launch, it's an international brand. We are taking it to international level. Stores అనేది కూడా we are coming up with one store in Hyderabad. And ఇప్పుడైతే ప్రస్తుతము we have one more branch in Ohio. So అక్కడ నేను నెక్స్ట్ మేబీ మండే వెళ్తున్నాను. యూఎస్‌కి వెళ్తున్నాను. సో అక్కడ ఓపెనింగ్ ఉందన్నమాట. మా బ్రాంచ్ ఓపెనింగ్ ఉంది. సో అక్కడ కూడా స్టార్ట్ చేస్తున్నాను. Slowly by this website I feel like I'm I'm there internationally already, but store wise we're up for franchisees also. And if anybody interested వాళ్ళకి we have different plans in that. So soon will be coming, you'll be seeing us everywhere, like మీ ఇంటి పక్కన బ్రాండ్ లాగా.
Wow! Nice అండి.
Thank you.
ఇప్పుడు మీరు కంపెనీ అయితే సక్సెస్‌ఫుల్‌గా స్టార్ట్ చేశారు. మరి దానికి సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి కదండీ!
Definitely. Definitely. So, actually నాకు జ్యువెలరీ అనేది పెద్ద ఐడియా లేదండి. But then I started soon after my నేను మెడికల్ హాస్పిటల్స్ హెడ్ చేసిన తర్వాత I wanted to start some business. So, దాంట్లో I was looking at different brands అండి. క్లోదింగ్ బిజినెస్ అని డిఫరెంట్ బిజినెస్ స్టార్ట్ చేశాను. లేబుల్ బ్లూ బై సూ అనేది it's my another clothing brand. అది కూడా తొందరలో లాంచ్ చేస్తాను. But right now I want to get into lifestyle business. It could be clothing or jewellery or something related to everyday lifestyle. దాని గురించని నేను దీంట్లోకి దిగాను. సో, ఇది నేను స్టార్ట్ చేసి కొంత గ్రౌండ్ వర్క్ చేసి యెస్ I feel అనుకున్నప్పుడు ఇంట్లో కూడా నాకు బానే సపోర్ట్ చేశారు. Especially my husband. He is very supportive and he gives all his ideas like ఇది ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, అండ్ ఆల్సో నా ఫ్యామిలీ కానీ. So, they are pretty much okay with whatever I do. And they support me in whatever decision I make. Yeah!
మీరు మిసెస్ ఇండియా కదా! మరి మీకు వంట చేయడం వచ్చా అండి?
అవునండి. <clears throat> యాహ్! <laughs> యాహ్! వచ్చు అనే అనుకుంటున్నాను. కాకపోతే చాలా తక్కువ ట్రై చేస్తానండి. స్వీట్స్ ఇవన్నీ బాగానే చేస్తాను. బట్ నాకు ఏంటి అంటే వంట చేసి పెట్టేంత టైం ఉండట్లేదు. But yeah! ఎప్పుడన్నా నిద్ర పట్టినప్పుడు నైట్ కూర్చొని కంప్లీట్ నైట్ నేను స్వీట్స్ కానీ ఇవి చేయడం నాకు చాలా సరదా. నైట్ టైమ్‌లో ఏ డిస్టర్బెన్స్ లేకుండా అన్నీ మర్చిపోయి the best thing what I can do is cooking some sweet.
Yeah!
<chuckles> నాకు I like traditional dishes అండి.
ఏది ఎక్కువగా చేశారు వంట మీరు?
లైక్ లడ్డూలు చేయడం కానీ, తర్వాత కజ్జికాయలు చేయడము, కాజాలు చేయడము ఇవన్నీ నాకు చాలా ఇష్టము. I mean these are I am నాకు స్వీట్స్ అయినా, ఫుడ్ అయినా, జ్యువెలరీ అయినా I try to compensate old style and current style. So, అట్లానే నేను కూడా ట్రెడిషనల్ స్టైల్ ఇష్టపడతాను. Even including food. So, food కూడా అవే చేస్తాను.
మీ ఫ్యామిలీ వాళ్ళకి మీరు చేసే ఫుడ్‌లో బాగా ఇష్టమైంది ఏంటండి?
వాళ్ళకి ఎక్కువ నేను చేసే స్వీట్సే ఇష్టమండి. అవే మంచిగుంటాయంటారు. దాంట్లో మరి ముఖ్యంగా పాప అయితే రవ్వ కేసరి అంటది, రవ్వ లడ్డూలంటది. అండ్ కేక్స్ కూడా.
ఓ, ఈ డైమండ్ జ్యువెలరీస్ అంటేనే చాలా ఖర్చుతో కూడుకున్న పని అంటారు.
యాహ్! అవును. అవును.
మరి ఇంత సాహసం ఎందుకు చేశారండి?
యాక్చువల్లీ ఇదొకటి I just want to tell everybody. Diamond jewellery అంటే not affordable. It's like అది ఎక్కడో కొండపైన కూర్చొని ఉంది. నేను కొండెక్కి తీసుకోవాలన్న ఒక ఫీలింగ్ ఉంటుంది కదా! No, it's not like that. We are coming up with affordable prices in lab grown diamonds and which is very reachable, reasonable and affordable for everyone. అదే ప్రాసెస్‌లో నేను అంతే అఫోర్డబుల్‌గా నేను ఇన్వెస్ట్ చేయగలిగాను. And I could start into it. Yeah!
మరి ఇప్పుడు చాలా మంది మహిళలు కూడా వ్యాపార రంగంలో రాణించాలి అని అనుకుంటూ ఉంటారు.
అవును.
మరి వారికి మీరు ఇచ్చే సందేశం?
I am up for franchisees. Please, you can come and I can support you in every possible way. If you have any interest in coming up with any franchisee system, yes, I would love to support them.
నార్మల్గా రాజకీయ రంగంలో ఉమెన్స్ ఉంటే వాళ్ళ వెనక వాళ్ళ భర్త ఆధిపత్యం అనేది ఉండేది చూస్తూ ఉంటాం మనం. సో వ్యాపార రంగంలో కూడా ఇదే ఆధిపత్యం ఉందంటారా?
ఆహా! ఆధిపత్యం అనేది కాదండి. అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎవరిదైనా కూడా మనము సలహాని సలహాలాగా, it's like they are saying it for our own good will or good wish లాగా చెప్తున్నారు అంటే, it's something that you need to take. ఎప్పుడైనా కూడా లేదు మనం వాళ్ళు చెప్పేదేంటి వినేది అన్న ఒకటి స్టార్ట్ అయితే కనుక దేంట్లో సక్సెస్ అవ్వలేమండి. యాహ్!
యాక్చువల్లీ మీ గురించి అందరికీ తెలుసు, కానీ సరే అయినా అడుగుతున్నాను మళ్ళీ.
ఆహా!
ఏం చదువుకున్నారు?
నేను BTech MBA.
Native place?
Native place మాది చీరాల, బట్ గాట్ గుంటూరు షిఫ్ట్ అయిపోయిన తర్వాత అండ్ then Hyderabad settle అయిన తర్వాత యూఎస్ వెళ్ళిన తర్వాత ఇట్లాగా వరుసగా నా జర్నీ స్టార్ట్ అయింది.
My God.
యాహ్!
ఇప్పుడు చాలా కంపెనీస్ ఉన్నాయి కదండి, బట్ దానికి మీ కంపెనీకి డిఫరెంట్ ఏంటి?
అవును. కంపెనీస్ చాలా ఏం లేవండి ల్యాబ్ గ్రోన్‌లో. They just started. ఇప్పుడిప్పుడే పాపప్ అవుతున్నాయి కంపెనీస్. అండ్ నాది కూడా నేను ఇదే బూమ్‌లో స్టార్ట్ చేశాను. నాకు డిఫరెన్స్ ఏంటి అంటే, yes, you have seen few samples of a collection. ఇట్లాంటి కలెక్షన్స్ అనేవి నేను నా హార్ట్‌కి దగ్గరగా చేసుకున్న కలెక్షన్స్ అండి. We are coming up with our own designs and ఈ దాంతో పాటు yes, competitive prices and also door delivery చేస్తాము. ఇంటికి మీకు, మీరు రాలేరు. మీకు అన్ని చాలా డిజైన్స్ నచ్చినాయి అంటే ఆ డిజైన్స్ అన్నీ మీకు ఇంటికి ట్రయల్‌కి పంపిస్తాము. You can select at home.
ఎన్నో బిజినెస్లు ఉన్నాయి కదండి, మరి ఈ డైమండ్స్ వైపు ఎందుకు వెళ్తున్నారు?
I'm actually into several things అండి. డైమండ్స్ అనేది another brand for me. <chuckles> So, yeah!
Wow!
Slowly you'll get to know my other brands as well. But for now, yes, lab grown House of Heere is my brand.
మీరు మీ కంపెనీకి అయితే ఒక నేమ్ని హీరా చూస్ చేశారు, ఫ్యామిలీ హీరా.
Heere. ఆహా!
సో దానికి ఏదన్నా స్టోరీ ఉందంటారా?
హీరే అనేది it's like diamonds, diamond అనేది ఆ నేమ్‌లోనే తెలిసిపోతుందండి. ఇప్పుడు ఎవరన్నా మనకి బాగా ఇష్టం అనుకోండి, అబ్బా! నా బంగారం, నా వజ్రం, నా రత్నం అంటారు కానీ నా వెండి, నా బొగ్గు అనరు కదా! So, in the same way, so, నాకు బాగా నచ్చింది చాలా. నేను నేమ్ కావాలి అని ఆలోచిస్తున్నప్పుడు హీరా డైమండ్ అన్న దానికి వచ్చినప్పుడు హీరా అనుకుంటా ఆలోచిస్తూ then I thought Heera కాదు, we are coming up with diamonds so that we could reach to so many people internationally అని చెప్పేసి హీరే అని సెలెక్ట్ చేసుకున్నాను. House of Heere.
Actually మీకు పిల్లలు ఉన్నారన్న విషయమే మేము జీర్ణించుకోలేకపోతున్నాం. సో వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి.
నాకు పాప, బాబండి. పాప she just finished her 9th and Babu finished his 6th. They are in DPS ఖాజాగూడలో చదువుతున్నారు.
పాప ఏం చదువుతుందండి?
9th complete అయింది.
9th complete అయిందా? పిల్లలంటే నిజం చెప్తున్నా, చూసే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది పిల్లలంటే చిన్న చిన్న పిల్లలు అనుకుంటారు, కానీ 9th 6th ఏంటండి అసలు?
<laughs> <laughs> Yeah!
My God.
Yeah! By God's grace. Yes.
Husband అండి?
Husband, he is into business అండి as well. Yeah! He is not here right now. Yeah! <chuckles> But he is very supportive.
Wow. Main husband support ఉంటే ఏదైనా రీచ్ అవ్వచ్చు అంటారు.
True. Very true. Very true.
Me husband గురించి కూడా చెప్తే మేము వినాలనుకుంటున్నాం, ఆయన సపోర్టింగ్ గురించి.
Yeah! His name is Srinath Reddy. Yeah! తను నేను like we were friends since చాలా చిన్నప్పటి నుంచి మేమిద్దరం చాలా ఫ్రెండ్స్ అండి.
వావ్.
సో, అదే ఫ్రెండ్‌షిప్ అండ్ అట్లానే అట్లానే then we became a couple.
Wow.
And ఆ అండర్‌స్టాండింగ్ ఉంటుంది కాబట్టి we know what we need and he understands me very well. Like I'm very ambitious, anxious and నా అంబిషన్స్‌కి సపోర్ట్ చేయాలి అని he is always there.
కంపెనీలో ఎలాంటి జ్యువెలరీస్ దొరుకుతాయండి? దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
మన దగ్గర వచ్చేసి day to day jewelleries ఉన్నాయండి. Like you can wear to office, official wear and also regular, మనం రెగ్యులర్ బ్యాంగిల్స్ ఎట్లాగ వేసుకుంటాం కదా! అలాంటి జ్యువెలరీస్ ఉన్నాయి. And also we have party wear, traditional, contemporary.
ఇప్పుడు చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్లో చూస్తూ ఉంటాం, ఒకానొక పొజిషన్లో ఎంప్లాయీస్ని అందరినీ తీసేస్తూ ఉంటారు.
హుహు. అవును.
సో అలాంటిది మీరు ఏమైనా ఫేస్ చేశారా?
నన్నైతే ఏ కంపెనీ నుంచి ఎప్పుడు తీయలేదండి. Because wherever I go, I'm a very hard working person and అలాంటి స్టేజ్ వస్తుంది. ఇంకా నేనే నాకు వద్దు ఉద్యోగం అని వదిలేసి వచ్చినవే కానీ నన్ను ఎక్కడా తీసింది లేదు. And I felt like I am someone which whom I whom who can achieve more than the regular job, 9 to 5 job అనేది నా
అసలు మీకు మిసెస్ ఇండియా అవ్వాలనే థాట్ ఎప్పుడు వచ్చిందండి?
<laughs> మిసెస్ ఇండియా అనేది నేను యాక్చువల్లీ మిసెస్ ఇండియా అన్న థాట్ ఆలోచించలేదు. కానీ ఎప్పుడు చిన్నప్పటి నుంచి నాకు మిస్ ఇండియా ఇవన్నీ చాలా ఇష్టమండి. As I already told you, women fashion and anything related to fashion, I am very much interested into it. But అన్నీ కలిసి రాలేదు. సో, మిసెస్ మిస్ అయిన తర్వాత, మిస్ మిస్ అయిన తర్వాత, మిసెస్ అయిన తర్వాత నేను I thought I should at least grab the opportunity అనుకున్నాను.
yeah!
And I've seen couple of pageant, ఈ పేజెంట్స్ చూసినప్పుడు then I felt like okay, నేను కూడా why can't I అన్నట్టు అన్న ఒక్క థాట్ ప్రాసెస్‌తో I went ahead అండి. Luckily, by God's grace, I'm here today in front of you.
Finally dream నెరవేరింది.
Yeah!
మీరైతే సక్సెస్‌ఫుల్‌గా మీ డ్రీమ్‌నైతే నెరవేర్చేసుకున్నారు మిసెస్ ఇండియా.
హుహు.
సో, ఎలా ఉందండి life style after, before?
<clears throat> Pre and post చాలా చేంజెస్ ఉన్నాయండి. అండ్ ఎస్పెషల్లీ ఎట్లా అంటే you can get one identity. ఒక మనిషికి when somebody is dreaming about an identity or నాకు నేను ఒక పొజిషన్‌లో నిలబడి అందరికీ నేను ఏంటో తెలియాలి. నేను ఏంటో నిరూపించుకోవాలని చాలామంది డ్రీమ్ చేస్తా ఉంటారు. అలా డ్రీమ్ చేసే అందరికీ కూడా ఈ కైండ్ ఆఫ్ ఆపర్చునిటీ అంటే ఇదే తీసుకోమని నేను అనను. But then it helped me like నేను అలా డ్రీమ్ చేసిన దాన్ని. Because I always felt like నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి. నేను వెళ్తే నాకు I mean ఉంటుంది కదా! ఒక పాపులర్ పర్సనాలిటీ ఉండాలి. గుర్తుపట్టాలి. And people should get inspired of me and of my work and all. అలాగా నాకు చాలా హెల్ప్ అయిందనమాట. నేను వెళ్ళి వచ్చిన తర్వాత. నేను అంటే పార్టిసిపేట్ యాక్చువల్లీ అంత దూరం వెళ్ళి పార్టిసిపేట్ చేయడమే చాలా గొప్ప అండి. దాని తర్వాత పార్టిసిపేట్ చేసిన తర్వాత కూడా you have reached to top 4 and you won several awards and medals అనేది అది icing on the cake, cherry on the cake టైప్‌లో.
Yeah! So, it really helped me in every possible way. And after that నేను తీసుకున్న స్టెప్స్ కానీ అవన్నీ కూడా నాకు చాలా హెల్ప్ అయినాయి. It actually boosted me. నేను ఫర్దర్‌గా బిజినెస్ చేయాలన్నా వాటన్నిటికి కూడా నాకు చాలా బూస్ట్ అయింది ఇది. యెస్.
యాక్చువల్లీ మన తెలుగు రాష్ట్రాలని చెప్పలేం కానీ ప్రతి చోట అమ్మాయిలు జాబ్ చేయాలంటేనే చాలా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు.
అవును.
అలాంటిది మీరు మిస్ ఇండియా వరకు వెళ్ళారంటే చాలా ఇంకెన్ని కష్టాలు ఎదుర్కొని ఉంటారు.
హ్మ్.
సో అలాంటివి కొన్ని చాలా ఇన్స్పిరేషనబుల్గా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అలాంటివి చెప్పగలరా?
యాక్చువల్లీ అందరూ అనుకుంటారు ఇలాంటివి వెళ్తే సొసైటీ టాబూ కొంచెం ఉంటుంది. తర్వాత nobody supports and also ఒకసారి వెళ్ళిన తర్వాత why after marriage? What are you gonna gain? You are already a mother of 2 <chuckles> and you have everybody. ఇప్పుడు నువ్వు మీ ఇంట్లో లేవు. మీ అత్తగారి ఇంట్లో ఉన్నావు. ఇంట్లో ఉంటే పేరెంట్స్ ఒప్పుకొని పంపించడం వేరు. అత్తగారింట్లో ఉంటే వాళ్ళ పరువు తీసిన దానివి అవుతావు. ఇలాంటి టాబూస్ అనేవి సొసైటీలో చాలా ఉంటాయి. బట్ I feel not అలా అందరూ అలా ఉండరండి. I mean, as long as you don't try, you won't know. Try చేస్తే కదా సొసైటీ ఎలా ఉంది, టాబూ ఎలా ఉంటుంది, తర్వాత whether we can break this taboos or not, ఈ సొసైటల్ నార్మ్స్ అనేవి బ్రేక్ చేయగలమా లేదా, అండ్ ఆల్సో మన ఫ్యామిలీ మనకి నిజంగా అవసరమైనప్పుడు వాళ్ళు నిలబడతారా లేదా అనేది these are the చాలా స్పెషల్ మూమెంట్స్ అండి, wherein you will really realize whether your family is there with you or not. So I feel like everybody, if they want to achieve something, they need to risk. ఆ రిస్క్ అనేది తీసుకోవాలి. తీసుకొని then definitely ఒకసారి రిస్క్ తీసుకొని మీరు దానికి కావాల్సినంత ఎఫర్ట్ పెట్టిన తర్వాత you will reach heights. Definitely you will reach heights and Almighty will definitely bless the person in every possible way and through everyone.
మీరు అన్నట్టు నిజంగానే అంటే బిఫోర్ మ్యారేజ్ మీరు సక్సెస్ఫుల్గా చేయలేకపోయారు, ఆఫ్టర్ మ్యారేజ్ మిసెస్ ఇండియా అయ్యారు, ఇప్పుడు బిజినెస్ రంగంలో కూడా రాణిస్తున్నారు. సో నార్మల్గా సపోర్టింగ్ అనేది ఫ్యామిలీ నుంచి తక్కువగా ఉంటుంది, అమ్మాయిలు దేంట్లో అన్న ముందు ఉండాలంటే అంటారు.
అవును. అవును.
సో మీ వైపు నుంచి ఎలా ఉందంటారు? అత్త మామలు కావచ్చు, హస్బెండ్ నుంచి కావచ్చు, సో అది కూడా తెలుసుకోవాలను.
యాక్చువల్లీ నాకు I lost my parents at a very young age అండి. So I can't comment on my నా పేరెంట్స్ సపోర్ట్ చేశారా లేదా అనేది పక్కన పెడితే, yes, me being Parentless very early taught me how to lead life, difficult situations అనేవి ఎట్లా హ్యాండిల్ చేయాలి అనేది మాత్రం నేను నేర్చుకున్నాను. It really helped me. అదేమంటారు, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు కదా! అది అట్లాగా నాకు చాలా హెల్ప్ చేసిందని అదే I take everything positively అండి. I'm not a negative person in many ways. Of course మనిషి అన్న తర్వాత అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. But most probably I try to see positivity in every difficult situation. So అలాగా నేను అనుకుంటాను, because they are not there with me, I'm here today. Their blessings are there with me. So ఆ సపోర్ట్ వాళ్ళు అక్కడి నుంచి నాకు సపోర్ట్ చేశారు అని నేను నమ్ముతాను. And also they put all their efforts to నేను మా మామ్ చిన్నప్పుడు చెప్పిన ఆ మాటలు కానీ అవన్నీ very supportive, very encouraging. I still remember they are very close to my heart. ఎందుకు అంటే ఆ తర్వాత నాకు అంతగానో ఎవరు చెప్పలేదు. నేను ఎవరి దగ్గర వినలేదు. ఆ సిట్యుయేషన్ కూడా రాలేదు. So those are very close to me.
Actually మీరు చాలా లక్కీ అని చెప్పొచ్చండి, ఇంత సపోర్టింగ్ ఫ్యామిలీ దొరికింది కాబట్టి.
Yeah!
So ఒకటి దూరం అయితే ఇంకొకటి వస్తుంది అంటారు కదా, ఇదేనేమో.
Yes.
Yes.
Yeah!
చాలామంది మహిళలు అనుకుంటూ ఉంటారు, మేము ఏదో సాధించాలి, ఏదో చేసేయాలి అని చెప్పేసి, కానీ ఏం చేయలేకపోతుంటారు.
హుహు.
అలాంటి వారికి మీరు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఎప్పుడైనా కూడా have confidence in yourself and try to come out of ప్రతి సిట్యుయేషన్ కూడా పాజిటివ్ అనే దాని కింద మలుచుకొని ట్రై చేయండి. అండ్ మీరు అంటున్నారు కదా! ఇట్లాగా ఆధిపత్యము వేరే వాళ్ళు తొక్కి పట్టేస్తారు. అలా కాదు. మనము వాళ్ళ దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి నేర్చుకునేవి చాలా ఉంటాయండి. From every person we can take good from them, bad from them. మనము ఎంత తీసుకుంటామనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. That's what I believe in. So మనం మంచి తీసుకొని మనకది ఉపయోగపడే రకంగా మార్చుకొని మనం ముందుకెళ్ళగలిగితే it would definitely keep you a happy person and a successful person.
ఆడవారు దేంట్లో అయినా సరే పట్టుదల ఉంటే సాధించవచ్చు అని ఒక్క మాటలో చెప్పారండి. Really thank you, thank you so much.
Thank you.
మీరు ఇలాగే మీ బిజినెస్ రంగంలో 3 పువ్వులు 6 కాయల్లా వర్ధిల్లాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Oh! Thank you so much. Thank you. Thank you అండి.
ప్రతి విజయం ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. కృషి, పట్టుదల ఉంటే వ్యాపార రంగంలోనే కాదు ఏ రంగంలో అయినా విజయం సాధించవచ్చు అంటున్నారు సుష్మా గారు. ఇది ఇవాల్టి నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.